ఇప్పుడు సైకిల్ ఉందో తెలుసుగా. సైకిలు సైకిల్ అంటాం మూడు అక్షరాలు, కానీ ఆ సైకిల్లో ఎన్ని వస్తువులు ఉంటాయి మొత్తం? చాలా ఉంటాయా? ఏమేమి ఉంటాయి చెప్పండి? చక్రాలు ఉంటాయి, చైన్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, ఏంటండి బెల్లు బెల్లు ఉంటుంది, రెములు, ఆ తర్వాత టైర్లు, సీటు, ఎన్ని ఉంటాయి చూడండి, సువ్వలు, వీటన్నిటినీ కలిపి మనం సైకిల్ అంటాం. ఇంకోటి చెప్పాల, మీరు అన్నీ చెప్పారు కానీ సీటు చెప్పాం, చైన్ చెప్పాం, హ్యాండిల్ చెప్పరు ఏందండి? అసలు మెయిన్ హ్యాండిల్ కదా, అది కావాలి నాకు ఇప్పుడు. ఇప్పుడు రోడ్డు మీద సైకిల్ వెళ్తూ ఉంది, సైకిల్లో అన్ని వస్తువులు ఉన్నాయి, కానీ రోడ్డు మీద వెళ్ళేటటువంటి సైకిల్ కుడివైపుకు తిరగాలంటే దేన్ని తిప్పాలి? హ్యాండిల్ తిప్పాలి. ఓకే, హ్యాండిల్ తిరిగే దాన్ని బట్టి సైకిల్లో ఉన్న వస్తువులన్నీ ఏమవుతాయి? ఆటోమేటిక్గా తిరుగుతున్నాయి. ఇప్పుడు హ్యాండిల్ కుడివైపుకు తిప్పితే ఆ సైకిల్లో ఉండేటటువంటి మిగతా వస్తువులన్నీ హే మేము నీ వైపుకు రాం, మేము అటు వెళ్తాం అంటయ్యా అంటదండి? అది అసలు జరుగుద్దా? అది జరిగే పని కాదు. హ్యాండిల్ ఎటు వెళ్తే చక్రాలు కూడా అటే రావాలి, హ్యాండిల్ ఎటు వెళ్తే చైన్ కూడా అటే రావాలి. హ్యాండిల్ కుడివైపుకి వెళ్తే ఇవన్నీ కూడా కుడివైపుకే తిరగాలి, హ్యాండిల్ ఎడం వైపుకు తిరిగితే ఇవన్నీ కూడా ఎడం వైపుకే తిరగాలి. అది కుడివైపుకు తిరిగి ఇది ఎడం వైపుకు తిరగటం అనేది కుదరదు. స్తోత్రం చెప్పండి. మనల్లో కూడా ఈ పంచేంద్రియాలు ఉన్నాయి, కళ్ళు, ముక్కు, నోరు, ఇంద్రియాలు చెప్పాను కదా, ఇవన్నీ ఉన్నాయి. కానీ మనస్సు హ్యాండిల్ లాంటిది. మనసు ఎటు నడిపిస్తే ఇవన్నీ కూడా అటు నడుస్తాయి, వెళ్తుంటాయి. ఇక వేరే వైపుకి వెళ్ళటానికి అవకాశం లేదు. అందుకని మనిషి ఏం చేయాలంటే మనసును పట్టుకోవాలి ముందు. మనస్సును కానీ పట్టుకొని కానీ కంట్రోల్ చేసుకుంటే ఈ ఇంద్రియాలన్నిటి మీద కంట్రోల్ వస్తుంది. ఈ ఇంద్రియాలన్నిటిని మీద జయాన్ని పొందుకోవచ్చు. అర్థమవుతుంది నేను చెప్పేది? కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ప్రాముఖ్యంగా ముందు మనస్సును హ్యాండిల్ చేయాలి, మనస్సును తిప్పాలి. మనస్సు ఎటు తిరిగితే మన శరీరం మొత్తం అటు తిరుగుద్ది. మనస్సు మీద మనకు కంట్రోల్ రావాలి. మనస్సు చాలా చాలా డేంజర్. అన్నిటికంటే డేంజర్ అయిన అవయవం ఏదన్నా ఉంది మనిషికి అంటే అది మనస్సే, అది హృదయం. హృదయం అన్నా మనస్సు అన్నా ఒకటే లేండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. కాబట్టి ఈ మనస్సుని మనం కానీ కంట్రోల్ చేసుకుంటే మనం జయాన్ని పొందుకుంటాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండు మార్గాలు ఉన్నాయి అయితే, రెండు రకాల మనస్సులు ప్రతి వ్యక్తికి రెండు రకాల మనస్సులు. ఒకటి సాతాను మనస్సు, రెండోది చూడండి, బైబిల్లో మనం చూస్తాం శరీరం శరీరానుసారమైన మనస్సు, అదే సాతాను మనస్సు. రోమీయులకు రాసిన పత్రిక దియమ్మా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం చదువమ్మా.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయము మీద మనసునుంతురు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆత్మానుస శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆ శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్ని మనసులు కనపడుతున్నాయి అక్కడ? రెండు మనస్సులు. ఒక మనస్సు ఏంటి? శరీరానుసారమైన మనస్సు. శరీరానుసారమైన మనస్సు సాతాను మనస్సు అది. రెండో మనస్సు ఏంది? ఆత్మానుసారమైన మనస్సు. ఆత్మకు సంబంధించిన మనసు అది యేసయ్య మనస్సు. శరీరానుసార మనస్సేమో మరణానికి తీసుకెళ్ళిద్ది, ఆత్మానుసారమైన మనస్సు జీవానికి తీసుకెళ్ళిద్ది. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. రెండు మనస్సులు, ఒకటి శరీరానుసారమైన మనస్సు, రెండు. ఈ రెండిటికి ఎప్పుడు పోటీ. శరీరానుసారమైన మనస్సుకి ఆత్మానుసారమైన మనస్సుకి ఎప్పుడు పోటీ జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే సాతాను మనస్సు, యేసయ్య మనస్సు, సాతాను మనస్సు, యేసయ్య మనస్సు, ఈ రెండు ఎప్పటికప్పుడు పోటీ జరుగుతూ ఉంటుంది. సాతాను మనస్సుకు లోపడ్డామనుకో మన పంచేంద్రియాలన్నీ కూడా సాతాను ఎటుకెళ్తే సాతాను వైపుకి వెళ్ళిపోతూ ఉంటాయి, సాతాను మార్గం వైపు. వాడి వాడికి హ్యాండిల్ ఇచ్చినట్టు మనం ఇప్పుడు ఎవరికి ఇచ్చినట్టు హ్యాండిలు? వాడికి ఇచ్చినట్టు. పిచ్చోడికి సైకిల్ ఇచ్చామనుకో, పిచ్చోడికి మన హ్యాండిల్ ఇచ్చి అప్పచెప్పామనుకో సైకిల్ హ్యాండు, మనం వెనక్కి కూర్చున్నాం అనుకో, ఎట్లా వెళ్తుంటాడు వాడు చెప్పండి? ఎటు వెళ్తుంటాడు వాడు? ఎటు పడితట్టు వెళ్తూ ఉంటాడు. గుంట తెలియదు, మెట్ట తెలియదు, కుడికెళ్ళేది తెలియదు, ఎడమకెళ్ళేది తెలియదు. సాతానుగాడు కూడా అలాగే వాడికి మనం మన హ్యాండిల్ అప్పచెప్పామనుకో, మన మనస్సు వాడికి అప్పచెప్పామనుకో, వాడి ఇష్టం వచ్చినట్టు అటు తీసుకెళ్తూ ఉంటాడు. మన కళ్ళతో పాపం చేస్తుంటాడు, మన నోటితో చేయిస్తుంటాడు, మన చెవులతో, మన శరీరంతో వాడు చేయిస్తూ ఉంటాడు. ఎందుకంటే హ్యాండిల్ వాడి చేతిలో ఉంది కాబట్టి, సాతాను చేతిలో ఉంది కాబట్టి. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ హ్యాండిల్ తీసేయాలి. ఎవరి చేతుల్లో పెట్టాలి హ్యాండిల్? యేసయ్య చేతిలో పెట్టాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య చేతిలో పెడితే అది జీవానికి నడిపిస్తాడు ఆయన, మంచికి నడిపిస్తాడు, మంచిగా నడిపిస్తాడు, మంచినే చూపిస్తాడు, మంచినే వినిపిస్తాడు. అంటే మనకి ఎలా ఉంటుందంటే యేసయ్యకి హ్యాండిల్ ఇస్తే మనకి మంచే వినబుద్ధి అయింది, చెడు వినబుద్ధి కాదు. ఎవరన్నా వచ్చి ఏదన్నా ముసలమ్మ ముచ్చట్లు చెప్పారనుకో, ఆ అమ్మ గురించి ఈ అమ్మ గురించి చెప్పారనుకో, నీ హ్యాండిల్ లేక నీ మనసు ఏసై చేతులు ఉంటాయి, నీకు వినబుద్ధి కాదు, వాంతి వస్తుంది నీకు, మా నాకు చెప్పొద్దు అయ్యి అని అంటావు మనం. లేదు మనం వింటున్నాం అనుకో, ఏంటి మనం మన హ్యాండిల్ సాతాను చేతుల్లో ఉంది. అవి కొంతమందికి ఎంత వినబుద్ధి అవుతాయో.
చెడు మనం మాట్లాడలేం, ఒకళ్ళ మీద నిందలేయలేం, ఒకళ్ళ మీద అబద్ధాలు చెప్పలేం, ఒకళ్ళ మీద అపనిందలు వేయలేం. ఎప్పుడు యేసయ్య చేతిలో మన హ్యాండిల్ ఉండప్పుడు, మన మనస్సు ఉండప్పుడు, మనకి బుద్ధి కాదు, మన నోటికి రాదు, భయం వస్తుంది మనకి, అమ్మో నేను వేయకూడదు, ఎందుకంటే నా నా మనస్సు ఆయన చేతుల్లో ఉంది. మనం వేయలేం, చూడకూడదు చూడలేం, భయం వేస్తుంది, అమ్మో నేను చూడకూడదు, ఎందుకంటే నా హ్యాండిల్ ఆయన చేతుల్లో ఉంది. చేయకూడనిది చేయలేం, చేయరాని కార్యాలు చేయలేం, మన శరీరాన్ని చేయరాని కార్యాలకు అప్పచెప్పలేం, ఎందుకంటే అయ్యో నా హ్యాండిల్ ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి ఆయన చేతుల్లో మన మనస్సు ఉంటే, మన హ్యాండిల్ ఉంటే మనం చేయరాని కార్యాలు చేయలేం, చూడలేం, వినలేం, మాట్లాడలేం, తినలేం, అంటే తినకూడనివి తాగలేం, ఏమీ చేయలేం. ఈడు చేతుల్లో ఉందనుకో, సాతాన్ చేతుల్లో, ఇక వాడు వాడి ఇష్టం వచ్చినట్టు.